ఉండండి అమ్మా, వెళ్ళిపోతారా? జరగండి. ఇంకా అందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మీ రెండు చేతుల దగ్గరగా పెట్టుకొని ఇటు తూర్పు వైపుగా తిరిగి సీతారాములు వారిని మనసారు. అవునా? చివరి 3 సంవత్సరాలే పంచవటి parnashala లో సీతారాములు వారు కుటీరం నిర్మించుకొని ఉండేవారు. నెలలో 25 రోజులు సీతారాములు వారు parnashala లో ఉంటే 5 రోజులు మాత్రమే ఈ ప్రదేశానికి వచ్చేవారట. మరి ఈ 5 రోజులు ఈ ప్రదేశానికి ఎందుకు వచ్చారు, అసలు ఇక్కడ ఏం జరిగింది అనేది చెప్తూ వినండి. నెలలో ఒక 5 రోజులు ఆడవాళ్ళ ఇంట్లోకి వెళ్ళని సందర్భం ఉంటుంది కదా. ఆ మహాతల్లి కూడా ఆ సందర్భంలో ఉన్నప్పుడు అంతటి పవిత్రమైన గోదావరి నదిలో స్నానం చేస్తే ఆ గోదావరి నది అపవిత్రం అవుతుందని. ఎందుకంటే ఆ రోజుల్లో మునులు, ఋషులు యాగాలు, యజ్ఞాలు, తపస్సులు, జపాలు చేసుకునే ఆ కాలం కాబట్టి అంతటి పుణ్యనదిలో స్నానం చేయకూడదని స్వామివారిని కోరగా ఈ ప్రదేశాన్ని తీసుకొని వస్తారు. ఇప్పుడు అర్థమైందా అమ్మవారు ఇక్కడికి ఎందుకు వచ్చారు ఏంటనేది? మరి అమ్మవారి ఈ ప్రదేశానికి వచ్చిన తర్వాత అమ్మవారు స్నానం చేయడానికి ఆ నది నీళ్ళు కానీ, బొట్టు పెట్టుకొని అమ్మవారు పూజలు చేసుకోవడానికి పసుపు కుంకాలు కానీ ఏమీ లేవట. అందుబాటులో ఉన్న లక్ష్మణ స్వామిని పిలిచి అడుగుతాడు అమ్మవారు, నాయనా లక్ష్మణ, నేను స్నానం చేయడానికి నీళ్లు, బొట్టు పెట్టుకొని పూజలు చేసుకోవడానికి పసుపు కుంకాలని సమకూర్చున్నాయన ఆయన చెప్పగా, లక్ష్మణ స్వామి సీతారాములు వారిని మనసులో తలుచుకొని తూర్పు దిక్కున 9 కిలోమీటర్ల దూరాన ఒక 70 అడుగుల కొండకి తన బాణాన్ని వేయగా ఆ బాణం తగిలా కొండ రెండుగా చీలుకొని వచ్చినటువంటి జల ఇప్పుడు మీరు చూసేది. నిత్యం 365 రోజులు వస్తూనే ఉంటాయి ఈ నది నీళ్లు. అమ్మవారే మొదటిసారిగా స్నానం చేశారు కాబట్టి ఆ మహాతల్లి పేరుతో సీతమ్మ వాగని పేరు పెట్టి పిలుస్తారు. లక్ష్మణ స్వామి బాణం వేస్తే వచ్చినటువంటి తీర్థం కాబట్టి ఆ స్వామివారి పేరుతో శేషు తీర్థం అని కూడా పిలుస్తారు. ఈ నదిని రెండు పేర్లతో పిలుస్తారు, గుర్తుపెట్టుకోండి. మరి అమ్మవారి ఈ నదిలో స్నానం చేసి ఆరవేసుకున్నటువంటి చీర గుర్తులు మీరు అనుకున్నట్లు ఈ రాతికి మధ్యన ఎక్కడ కూడా లేవు. ఈ రాతి కట్టు చివరన ఉంటాయి. 5 రంగులతో 20 గజాల పొడవున ఉంటాయి. మీరు అక్కడికి వెళ్ళాలంటే ఇలా చుట్టూ తిరిగి వెళ్తే అక్కడ ఒక అబ్బాయి వస్తారు. ఆ అబ్బాయి ఆ చీర గుర్తులు అనేవి మీకు చూపిస్తాడు. ఇక్కడ మీ ముందు ఈ పసుపు కుంకుమ జల్లిన ఈ ప్రదేశం సీతారాముల వారు కాలక్షేపంగా తయారు చేసుకుని ఆడుకున్నటువంటి వానగుంటలు. వానగుంటలు అంటే తెలుసా మీ అందరికీ? తెలుసా తెలియదా? చింతపిక్కలాటలు ఎప్పుడైనా ఆడినరా? రెళ్ళు చేసుకుని ఆడతారు కదా. ఇప్పుడు పిల్లలందరూ లూడో గేమ్ అని ఆడుతా ఉన్నారు. 7 7 14 గుంటలు 2 వరుసలతో ఉండేవి. కానీ ఒక మునీశ్వరుడు నిజంగా ఈ ప్రదేశంలో సీతారాముల వారు ఉన్నారా, నిజంగా ఇక్కడ తిరిగారనే వాళ్ళ మీద అనుమానంతో 10 గుంటలు పగలగొట్టగా మనకి ఇంకా 4 గుంటలు ఉన్నాయి. ఆ 10 గుంటలు కూడా పగలగొట్టిన పాపానికి ఆ మునీశ్వరుడు అక్కడికక్కడే మరణించడం అనేది కూడా జరిగింది. ఇంకా 4 గుంటలు ఉన్నాయి, చక్కగా దర్శనం చేసుకోండి. మరి మీ వెనకాల ఒక రాయికి పూలమాల వేసి కనిపిస్తుందా, నామాలు వేసి? ఈ 5 రోజులు కూడా అమ్మవారు ఇక్కడ ఉన్న సమయంలో స్వామివారు ఇక్కడ కూర్చొని కాపలా కాసేవారు.
సరే మంచిది.
ఓన్లీ పాదాలని దండం పెట్టుకొని వెళ్ళండి అమ్మా.
ఇప్పుడు వెళ్ళే వాళ్ళందరూ పాదాలు దండం పెట్టుకొని త్వరగా ముందుకు నడవాలి. వాటర్లో చేయి పెట్టద్దు.
మీరే ఉన్నారా మీరు?
వాటర్ పానీ హాత్
నడవాలి, ముందుకు నడుస్తూనే ఉన్నారు.
ఆ రూపాయి ఏమో మీ డబ్బులు పెట్టుకునే కాడ బీరువాలో వ్యాపారాలు ఉంటే గల్లా పెట్టలో దాచిపెట్టు. ఆదాయం కలిసి రావటానికి అని తీసుకెళ్తారు.
ఎంతమ్మా?
ఎంత?
20 రూపాయలు. ఇదేనమ్మా, ఇది అమ్మవారి చీరమ్మా. దండం పెట్టుకుని బొట్టు పెట్టుకోండి. పంచముఖ.
ఎంత?